ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనం ఇంతకుముందు ఒక వీడియో చేయడం జరిగింది. సో అందులో మనకి ఫైనల్కి సంబంధించి అప్డేట్ అయితే ఇవ్వలేదు. సో జస్ట్ ఇప్పుడు మనకైతే ఏపీడిఎస్సికి సంబంధించి ఫైనల్కి అయితే అఫీషియల్ వెబ్సైట్లో అయితే అప్డేట్ చేయడం జరిగిందనమాట. సో మీ యొక్క ఫైనల్కి సంబంధించి మీరు ఏ షిఫ్ట్లో ఎగ్జామ్ రాశారో కంప్లీట్గా ఇక్కడైతే చూసుకోవచ్చు అనమాట. సో అఫీషియల్ వెబ్సైట్ apdsc.apcfss.in search చేసిన తర్వాత మనకి ఇది ఓపెన్ అయిపోతుంది. కొంచెం స్క్రోల్ డౌన్ చేయండి. స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ మనకు ఫైనల్ కీ అనే ఆప్షన్ అయితే ఇంతకుముందు అప్డేట్ చేయడం జరిగిందనమాట. సో ఇంతకుముందు మనకు విద్యాశాఖ కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి గారు ఒక ప్రకటన విడుదల చేశారు. అందులో ఫైనల్ కీకి సంబంధించి ఎలాంటి అప్డేట్ అయితే లేదు. జస్ట్ now ఇప్పుడే మనకు ఫైనల్ కీ ఆప్షన్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకు ఫైనల్ కీ అనమాట. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి మీకు సంబంధించి ఇక్కడ చూడండి. సో మీరు ఫైనల్ కీకి సంబంధించి సో మీరు ఏ షిఫ్ట్లో ఎగ్జామ్ రాశారో, సో తెలుగు, హిందీ, సో మీకు సంబంధించి సో లాంగ్వేజ్కి సంబంధించి మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, సైన్స్ ఈ విధంగా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు. సో ఎవరెవరు ఏ లాంగ్వేజ్లో ఎగ్జామ్ రాశారో, ఏ షిఫ్ట్లో మీరు ఎగ్జామ్ రాశారో, season first shift, second shift ఈ విధంగా సో వాటికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వన్స్ మీరు చేయాల్సింది ఏమీ లేదనమాట. సో మీరు ఏ డేట్ రోజు సో ఏ సెషన్లో ఎగ్జామ్ రాశారు దానికి సంబంధించి సెలెక్ట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ తెలుగు వచ్చేసి ఇక్కడ చూసుకోవచ్చు మనకు 6/6/2025 June 6 Telugu. Once ఇక్కడ ఇనిషియల్ కీ ఉంటుంది, అలాగే ఫైనల్ కీ ఉంటుంది. ఇక్కడ ఫైనల్ కీ ఆప్షన్ పైన ట్యాప్ చేయండి. ఇక్కడ చూసుకోవచ్చు మనకు ఫైనల్ కీ. వన్స్ ఇంకా ట్యాప్ చేస్తే మనకు సో ఇక్కడ చూసుకోవచ్చు. సో పేపర్ అయితే ఓపెన్ అయిపోతుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు. సో చూడండి, ఈ విధంగా కంప్లీట్ ఇక్కడ నుంచి మీకు సంబంధించిన సో ఆన్సర్స్ అయితే చూసుకోవచ్చు అనమాట. లేదా మీకు సంబంధించి user ID and password enter చేసి అక్కడ లాగిన్ అయిన తర్వాత సో మీకు సంబంధించిన పేపర్, మీ పేరుతో ఉన్నటువంటి హాల్ టికెట్ నెంబర్, అలాగే కంప్లీట్ దాంతోపాటు కూడా మీరు చూసుకోవచ్చు అనమాట. సో జస్ట్ ఇప్పుడు మనకి అప్డేట్ చేయడం జరిగింది, ఒకసారి చూసుకోండి. సో ఎవరెవరికి ఎన్ని మార్కులు వస్తున్నాయి వాటికి సంబంధించి. సో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.